మనం చైతన్యవంతులం కావాలి. అందుకే బీసీలు భక్తి ఉద్యమంలో నుంచి సామాజిక ఉద్యమంలోకి రావాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇచ్చింది. ఆ కులగణన ఎప్పుడు మొదలవుతుంది, ఎన్ని రోజులకు మొదలవుతుంది, మొదలవుతే ఎన్ని రోజులకు పూర్తి అవుతుంది, అది జరిగితే మనకు వచ్చిన లాభాలు ఏంటివి, జరగకపోవడం వల్ల మనకు వచ్చిన నష్టాలు ఏంటివి అనేది ఈ ఇటువంటి సమావేశాలలో డిస్కషన్ చేసుకొని తద్వారా మిగతా జిల్లాలలో కూడా ఆ కార్యక్రమం పోతున్నారు. నాయకత్వం లేదు. రాజకీయ పార్టీలు ఎంతసేపు వాళ్ళ ఉనికి కోసం పోరాటం చేస్తున్నాయి, వాళ్ళ యొక్క విధానానికే పోతున్నారు. పేద మధ్య తరగతి కుటుంబాల వైపు మాట్లాడేటువంటి విధానం లేదు. అందువలన ప్రజల నుంచి ఒక ఉద్యమం బయలుదేరుతుంది, ప్రజల నుంచి ఒక విప్లవం రాబోతుంది. ఇంతవరకు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందని మాకు స్పష్టంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మూవ్మెంట్ రాబోతుంది. అదే బీసీలు ఇంతవరకు చట్టసభలో రాని బీసీ వర్గాలు ఏకమై మా లక్ష్యాలు సాధించుకునే విధంగా త్వరలో ఒక పెద్ద కార్యాచరణ కూడా రాబోతున్నదని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, బీసీ బిడ్డలారా, బీసీ విద్యార్థులారా, బీసీ మహిళలారా, బీసీ మేధావులారా, మీరు అందరూ కూడా ఆలోచించండి. మన బీసీల యొక్క విధానాలు చాలా అద్భుతమైనటివి. బీసీల ఆలోచనలు ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడేవి. బీసీలు అందరూ కూడా ఒకప్పుడు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వారే. అందువలన ఈ దేశంలో మళ్ళీ సామాన్యమైనటువంటి మార్పులు రావాలంటే, ఈ దేశంలో ప్రక్షాళన జరగాలంటే, ఈ దేశంలో మొత్తం వ్యవస్థ అంతా ఒక గాడిలో పడాలంటే బీసీలు పగ్గాలు చేపట్టాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఆ మహనీయుల యొక్క రాజ్యాధికారం కోసం, ఆ మహనీయులు కన్నటువంటి ఒక విధి విధానాల కోసం, వాళ్ళ ఆశయాల కోసం భవిష్యత్తు మొత్తం బీసీలకే రాబోతుందని కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఇది ఖచ్చితంగా తథ్యం. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం ఉప ముఖ్యమంత్రి కూడా తెలుగు రాష్ట్రాల్లో లేరంటే ఇంతకంటే బీసీలు అణచివేతకు గురవుతున్నారని ఇంకేముంది నిదర్శనం. అందుకే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూడా చెప్తున్నాం, రేపు మీరు మహానాడు జరుపుతున్నారు కడపలో. మరి మహానాడు జరిపినప్పుడు మీకు అక్కడ వచ్చే జనాభా మొత్తం సగం శాతం బీసీలే కదా. మరి బీసీల నుంచి ఒక్కరినన్నా ఉప ముఖ్యమంత్రి పదవినన్నా అక్కడ మీరు చేసే ఆలోచనలు ఏమన్నా జరుగుతున్నాయని మేము తెలియజేస్తున్నాము. అందువల్ల ఇవి చాలా అంశాలలో, చాలా ముఖ్యమైన అంశాలలో మనం తీసుకెళ్ళాలి. మనకు జరిగే అన్యాయం పైన మనం మాట్లాడాలి. అందుకే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యంగా బీసీ రక్షణ చట్టం, వెంటనే బీసీ రక్షణ చట్టం కూటమి ప్రభుత్వము తీసుకురావాలి, అమలు చేయాలని కూడా తెలియజేస్తున్నాం. అది లేకపోవడం వల్లనే ఈరోజు వందలాది మంది బీసీ బిడ్డలు చనిపోతున్నారు. మొన్న జరిగినటువంటి అనంతపురం జిల్లాలో కానీ మిగతా జిల్లాలలో కానీ ఎంతోమంది బీసీ బిడ్డలను అన్యాయంగా, దుర్మార్గంగా కేవలం కక్ష సాధింపు చర్యలతో మీరు చంపుతుంటే ఏ విధంగా బీసీలు ఎదుర్కోవాలి, ఏ విధంగా బీసీలు వాటిని విధానంలో చేయాలి. ఏమన్నా చేస్తే రకరకాల విధానాలు చేస్తున్నారు. అయితే ఇక చూసి అదే విధంగా పోయే తరం కాదు, ఇంకా రాబోయే బీసీ తరము ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, బీసీలకు అండగా నిలబడుతుందని కూడా మరోసారి మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ విధమైన విధానాలకు బీసీ రక్షణ చట్టం వెంటనే అమల్లోకి తేవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక జీవో ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను, విద్యార్థులను పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది. ముందు ఉండగానే ప్రభుత్వ ఉద్యోగాలు ఉండడమే అరకొర. ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం ప్రైవేటు పరం అయిపోయి ఎక్కడ చూసినా ప్రైవేటు పరం జరుగుతున్నది. ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలలో కేవలం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల చాలా మంది కూడా నష్టపోతున్నారు. మరి మాకు జనాభా దామాషి ప్రకారం ఏ మా డిమాండ్ అని మేము తెలియజేస్తున్నాం. ఇంకా ముఖ్యమైన ఒక విధానం మీరు బాగా ఆలోచించండి. బీసీలకు క్రిమిలేయర్ ఈ విధానం మనం తీసుకొచ్చి పెట్టారు. క్రిమిలేయర్ విధానం అంటే ఏంది? బీసీలలో ఉన్నతంగా ఉండేటువంటి ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలలో ముందుకు వెళ్ళినటువంటి వాళ్ళకు క్రిమిలేయర్ విధానం తీసుకొచ్చి వాళ్ళకి రిజర్వేషన్ను అడ్డుకట్ట వేయాలనే ఒక ఉద్దేశంతో తీసుకొచ్చారు. మేము అడుగుతున్నాం ఈరోజు ఈరోజు మొత్తం మిగతా సామాజిక వర్గాలు, ఓసీ సామాజిక వర్గాలు ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే, మీడియా మీరే, కాంట్రాక్టర్లు మీరే, ప్రతి ఒక్క సమస్త రంగాలలో ఆర్థికంగా అభివృద్ధి మొత్తం మీరే. మరి మీకే చట్టం తీసుకురావాలి, మరి మీకే నిబంధనలు తీసుకురావాలి, మొత్తం వ్యవస్థ అంతా మీరే కదా. ఇది సమాజంలో జరుగుతున్నటువంటి నిజమైన వాస్తవాలు ఇవన్నీ కూడా, నిజమైన ఘటనలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మాట్లాడడానికి, ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక విధానంలో మనం వెళ్తున్నాం. ప్రతి ఒక్క బీసీని ఒక మూమెంట్లోకి తీసుకురావాలి. అదేవిధంగా మహిళా కమిటీలు కూడా తీసుకురావాలి. వీటన్నిటిపైన స్పష్టత ఉంటేనే రాబోయే రోజుల్లో బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యా, ఉద్యోగ రంగాలలో అభివృద్ధి చెందుతారు. మనము భవిష్యత్తులో భావితరాలకు మనం ఏమి ఇస్తున్నాం అనేది ఒకసారి కూడా మనం క్వశ్చన్ చేయాలి. పదే పదే మనము ఏ మీటింగ్ జరిగినా కూడా ఇదే చెప్తున్నాం. మనకు హక్కులు కానీ, చట్టాలు కానీ, మనము శాసనసభలో కానీ, లోక్సభలో కానీ, మిగతా చోట్ల కానీ మన ప్రాధాన్యత లేకపోతే మనం ఏమి అడిగినా కూడా దానికి ఒక ఒక రూపం అనేది లేకుండా పోతున్నది. ఈరోజు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళే మళ్ళా వాళ్ళే వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఎవరైతే మంత్రులు అవుతున్నారో వాళ్ళే మళ్ళీ మంత్రులు, ఎవరైతే ముఖ్యమంత్రులు అవుతున్నారో వాళ్ళే ముఖ్యమంత్రులు. తరతరాలుగా మీరే అయితే ప్రజాస్వామిక దేశంలో మిగతా వర్గాలు ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి? ఈరోజు ఏ కుటుంబానికైనా అప్పులు తప్పక ఆస్తులు ఉండేటువంటి ఉందా విధానం అనేది ఉందా? మరి పరిపాలించేది మీరే కదా, బడ్జెట్ పెట్టేది మీరే కదా. తమ సుమారు మూడున్నర లక్ష కోట్లు బడ్జెట్ వస్తే ఎన్ని కుటుంబాలు సంవత్సరానికి డెవలప్ అవుతున్నవి, ఎన్ని కుటుంబాలు ముందుకెళ్తున్నవి, ఎన్ని కుటుంబాలు ప్రయోజనకరంగా ఉన్నాయి అనేది కూడా తెలియజేస్తున్నాం. అందువలన పరిపాలన అనేది చాలా స్పష్టంగా పేద వర్గాలపైన, బడుగు బలహీన వర్గాలపైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల చైతన్యం కోసము పనిచేయాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బీసీల యొక్క స్థలాలకు, పొలాలకు రక్షణ లేదని ఈ విధంగా మరోసారి స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం. బీసీల పొలాలన్నా, బీసీ స్థలాలన్నా ఎక్కడ చూసినా కూడా కబ్జా గురవుతున్నవి. అక్రమంగా, దుర్మార్గంగా బీసీలకు చట్టాలు లేవు. బీసీలు ఏమిటంటే నడిచేటువంటి నాయకత్వం లేదు. బీసీలకు సపోర్ట్ చేసేటువంటి రాజకీయ వ్యవస్థ లేదు. బీసీలకు సపోర్ట్ చేసేటువంటి ఒక అధికార యంత్రాంగం లేదు. ఈయన ఏం చేసినా, ఏ విధంగా కూడా చేసినా కూడా వాళ్ళని ఏమి దుర్మార్గమైన ఆలోచనలతో బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది ఈ రాష్ట్రంలో. అందుకే మేము మొదటిసారిగా బీసీలకు రక్షణ చట్టాలలో కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క భూములు కానీ, వాళ్ళ యొక్క ఆస్తులు కానీ, వీటన్నిటిపైన ఒక స్పష్టత ఉండాలి. నిన్నగాక మొన్న జరిగినటువంటి మన అనంతపురం జిల్లాలో కేవలం ఒక చిన్న ఘటనకు ఒక కసు వేసే ఒక చెత్త పలానా చోట పడిందని చెప్పి అర్ధరాత్రి పూట నిండు ఆ విధంగా ఆ ఊర్లో అర్ధరాత్రి నాలుగు గంటలకు లేపి ఒక బీసీ యువకుడిని దారుణంగా కొట్టి చంపిన ఘటన ఒక పదహైదు రోజుల క్రితము జరిగింది. ఇటువంటి ఘటనలు చాలా జరుగుతున్నవి, చాలా దుర్మార్గం. భీమవరంలో కూడా ఈ మధ్య ఒక పది పదహైదు రోజులు, ఒక నెల క్రితం అనుకుంటా, బీసీ గౌడ అబ్బాయి పైన కూడా దాడి జరిగింది. ఈ విధంగా చాలా జరుగుతున్నవి. వీటన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా బీసీలు చైతన్యవంతులు కావాలి, బీసీలు రాజ్యాంగాన్ని చదవాలి, బీసీలు మహనీయుల యొక్క విధానాలు చేయాలి. అందుకే మనము పైన వచ్చేసి మహనీయుల యొక్క వాళ్ళ యొక్క ఫోటోలు వేసుకొని మహనీయుల బాటలో మనం నడవాలి. ఆ నడిచినప్పుడే మన యొక్క విధానాలు ముందుకెళ్తాం. మనం ఎక్కడైనా ఏది చేసినా కూడా జై భీమ్, జై పూలే, జై భారత్.